నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, గత ఏడాది పుష్కరం గంగా నది పుష్కరం జరిగింది. ఈ సంవత్సరం సరస్వతీ నది పుష్కరం. సరస్వతీ నది ప్రయాగరాజ్ దగ్గర ఉంది. గంగా యమునా సరస్వతి సమ్మేళనంలో అక్కడ జరుగుతుంది. అంతేకాకుండా ఇది అంతర్మధ్యం అయిపోయింది సరస్వతి నది. కాబట్టి గుజరాత్ మీద నుండి అటు గోదావరిలో కలుసుకొని వస్తుంది అంటున్నారు. మరి ఈ సంవత్సరం కొత్తగా తెలంగాణలోని కాళేశ్వరం దగ్గర ఈ సరస్వతి నది పుష్కరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మే 15వ తారీఖు నుండి మే 26 తారీఖు వరకు ఈ పుష్కరం జరుగుతుంది. కాబట్టి అక్కడ దరిదాపుగా 25 కోట్ల రూపాయల ఖర్చులతో మెయింటెనెన్స్ మొత్తం అంతా ఏర్పాటు చేస్తుంది దేవాదాయ శాఖ. అంతేకాకుండా ఆ ప్రధానమైన విఐపి ఘాట్ దగ్గర 20 అడుగుల ఎత్తు సరస్వతి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇది తమిళనాడులోని తయారీ అవుతుంది, వస్తుంది. అయితే ఈ సంవత్సరం గోదావరిలోనే సరస్వతీదేవి పుష్కరం జరగవచ్చు. గోదావరిలో స్నానం చేస్తే సరస్వతీ నదిలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది అంటున్నారు కొంతమంది మేధావులు, విశ్లేషకులు. మరి ఎలా జరుగుతుందో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.